తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు ఇంపల్స్ జూనియర్ కళాశాల ఆవరణలో తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించి మాట్లాడారు. కేవలం వైద్య సేవలు కాకుండా మహిళా సాధికారతపై కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ సేవలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయని చెప్పారు. యువతతో పాటు మహిళలకు ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి ఎన్నో సేవలు అందిస్తూ విపత్కర పరిస్థితుల్లోనూ ప్రజలకు అండగా ఉంటూ లయన్స్ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందని చెప్పారు. తణుకులో కొనసాగుతున్న ఎనిమిది లయన్స్ క్లబ్ల ద్వారా ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. ఆహారపు అలవాట్లు కారణంగా ఇటీవల కాలంలో క్యాన్సర్ వ్యాధి విస్తృతంగా విస్తరిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక క్యాన్సర్ వ్యాధిని మొదటి దశలోనే గుర్తించడం ద్వారా ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చని చెప్పారు. ప్రభుత్వం చేస్తున్న సేవా కార్యక్రమాలతో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థలు, లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు మరింత విశ్రమం చేసి పేద ప్రజలకు అండగా నిలబడాలన్నారు.
శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ మెగా మెడికల్ క్యాంప్ పేదలకి ప్రత్యేకమైనటువంటి పరీక్షల ద్వారా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించే విధంగా ఈరోజు గైనకాలజీ కానీ, డెంటల్ కానీ, విజన్ కానీ ఇటువంటి సెక్టార్స్లో అన్నింటిలోనూ కూడా డిపార్ట్మెంట్స్లో వివిధ ప్రముఖ వైద్యులను అందరినీ కూడా తీసుకొచ్చి ఈ మెగా క్యాంప్ నిర్వహించి మెగా క్యాంప్ ద్వారా అనేక మందికి అండగా నిలబెడుతున్నటువంటి తారకాపురి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ club youngest Lions Club in Tanuku, ఒక యంగ్ టీం అంతా కూడా ఈరోజు ఈ క్లబ్లో ఉండి వారందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఎంతోమందికి పేద ప్రజలకు అండగా నిలబడటం అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా లయన్స్ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్థలుండి, అనేక బ్రాంచ్లుండి ఎంతోమంది పేదలకి సేవలు చేస్తూ కేవలం ఈరోజు ఒక సర్వీస్కే కాకుండా దాదాపు ఈరోజు కంటి కంటి పరీక్షలు.